Hi అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మార్నింగ్ నుంచి నా వ్లాగ్ అనేది చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి నేను ఏమేం పనులు అన్నీ చేసుకుంటానో అవైతే నేను మీతోటి షేర్ చేసేసుకుంటాను. ఎండలు అయితే బాగా విపరీతంగా ఉన్నాయి కదండి. లేచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయింది. అయిన తర్వాత నేను ముందుగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇదివరకు ఇంట్లో పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు ఎండలకైతే భరించలేకపోతున్నాను. నేను ఎటువంటి కుర్తాస్ కానీ నైట్ డ్రెస్సులు కానీ వేసుకోలేకపోతున్నాను అనమాట. అంత బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఫ్రీగా ఉండాలి అని అనేసి ఇలాగా నైటీలు అయితే వేసేసుకుంటున్నాను. వాటి గురించి కూడా తప్పుగా అనుకుంటారు కాబట్టి నేను ముందు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. ముందుగా అయితే నేను ఫ్రెష్ అయిపోయాను కదా. నా డేనైతే నేను హనీ గార్లిక్తో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు అయితే హాట్ వాటర్ ఏమీ తాగలేదు. ముందుగా ఇవి తీసుకుందాము అనేసి హాట్ వాటర్ అయితే తాగలేదనమాట. నేను ఇలా స్టోర్ చేసుకున్నవి నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుందండి. ఇలా గార్లిక్ హనీ కలిపి ఇలా స్టోర్ చేసేసుకుంటాను. ఎంటీ స్టమక్ తోటి ఇదైతే తీసుకుంటాను నేను. తర్వాత ఏదైనా కానీ టిఫిన్ కానీ టీ అంటే నేను అంతగా అయితే తాగను. ఎప్పుడన్నా ఒకసారి తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను అనమాట. చలికాలం అయితే కంపల్సరీ తాగుతాను. ఇంకా ఎండాకాలం వచ్చింది అంటే రేర్ అనేసి చెప్పొచ్చు. టీ అయితే ఇంట్లో వాళ్ళు ఎవరు అంత ఇష్టంగా తాగరు. ఇంకా ఇంటికి ఎవరన్నా రిలేటివ్స్ వచ్చారంటే కంపల్సరీ టీ అన్నది అయితే పెడుతూ ఉంటాను అనమాట. నా టీని అయితే దీంతో స్టార్ట్ చేసేస్తున్నాను ఈరోజు. ఇది తీసుకున్న తర్వాత అయితే నాకు హెల్త్లో అయితే చాలా మార్పు అన్నది వచ్చేసిందండి. కొద్దిగా ఏమన్నా టెన్షన్ పడినప్పుడు కూడా నాకు హార్ట్ కొంచెం నొప్పిగా ఉన్నట్టు ఉండటం, అట్లాగా బ్రీతింగ్ కూడా ఇబ్బంది అయ్యేది. కాకపోతే ఇది తీసుకున్న దగ్గర నుంచి అంత ఫ్రీగా ఉంటుందన్నమాట, నార్మల్గా ఉంటుంది. నేను సాధ్యమైనంత వరకు బీపీ ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవట్లేదు. అప్పుడే ఎందుకు అలవాటు చేయటం హెల్త్కి అనేసి ఇలాగ హోమ్ రెమెడీసే పాటిస్తున్నాను అనమాట. వీక్లీ వన్స్ అలాగా బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటాను. త్రీ డేస్కి ఒకసారి అయితే గ్యాస్ ట్యాబ్లెట్ అన్నది వేసుకుంటాను అనమాట. ఇది డైలీ అయితే ఎంటీ స్టమక్తో తీసుకోవటం వలన నాకైతే చాలా బెనిఫిట్ అనేసి అనిపించింది. కాబట్టి ఇదైతే నేను తప్పకుండా ఈ రెమెడీని అయితే పాటిస్తున్నాను నేను.
స్టార్టింగ్ తినేటప్పుడు అయితే కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. మనం అప్పుడప్పుడు చేసుకొని తినేదానికన్నా కానీ అది తేనెలో నానినప్పుడు అయితే చాలా అంత ఘాటు అయితే ఉండదన్నమాట. కాకపోతే అది పనిచేయటం మాత్రం అలానే పనిచేస్తుంది. కాకపోతే ఘాటు అన్నది అయితే చాలా వరకు తగ్గుతుంది, స్వీట్నెస్ అన్నది వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్లో అయితే చేదుగా వికారంగా ఉండేది, కాకపోతే అది తేనెలో నానే కొద్ది అయితే మనకి చాలా వరకు అయితే అది చేదన్నది పోయి చాలా స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు అయితే చాలా ఈజీగా తినేయచ్చు. స్టార్టింగ్ అయితే ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంకా ఇది తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నేనేమి తాగను, తినను. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్ అన్నది చేస్తాను అనమాట. సమ్మర్ వచ్చింది కదండి, బ్రేక్ఫాస్ట్ అంటేనే మా ఇంట్లో రాత్రి మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాంట్లోనే పాలు తోడేసేస్తాను. పాలు తోడేసేసి ఎవ్రీ మార్నింగ్ అయితే సాధ్యమైనంత వరకు, ఎవ్రీ మార్నింగ్ కాదులేండి, వీక్లీ ఫైవ్ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ కంపల్సరీ పెరుగన్నం అయితే ఉంటుంది. ఇవి దోశలు కానీ పూరీలు ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది కదా సమ్మర్లో. కాబట్టి నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటాను పెరుగన్నం అన్నది. నైట్ కొద్దిగా రైస్ అన్నది ఎక్కువే పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము అదే తీసుకుంటాం అనమాట ఈ సమ్మర్ మొత్తము. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. రాత్రి మనం తోడేసిన అన్నం కనుక ఎర్లీ మార్నింగ్ తిన్నాము అనేసి అంటే బాగుంటుంది కదా హెల్త్ వైజ్ కూడా. అందుకోసం అనేసి నేను, పిల్లలు, మా హస్బెండ్ అయితే కంపల్సరీ ఇవైతే డైలీ మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కింద ఇవే తీసుకుంటాము సమ్మర్ టైంలో. ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో అయితేనే ఇలానే ఉంటుంది. లేదు అనేసి అనుకుంటే మాత్రం పిల్లలకి ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు అయితే నేను బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేస్తాను. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్లోకి ఏదో ఒక ఫ్రూట్ పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ వాళ్ళు జ్యూస్ తాగేస్తారనమాట. కొద్దిగా ఒక చిన్న బౌల్ అంతా పెరుగన్నం పెట్టేసి పంపించేస్తాను. ఇంకా స్నాక్స్ టైంలో అయితే వాళ్ళు ఫ్రూట్ అనేది కంపల్సరీ తీసుకుంటారు. ఇంకా తర్వాత నేను మళ్ళీ నా బ్లాగ్ అన్నది స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు కర్రీ కోసం అనేసి నేనైతే చామదుంపల కర్రీ అయితే చేస్తున్నానండి. చామదుంపల్లోకి అయితే బాగా ఇసుక అయితే ఉంటుంది కదా, దీన్ని ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా వాటర్లో వాష్ చేసేసుకోవాలి. ఈ కర్రీ అంటే సమిదాకి చాలా ఇష్టం అనమాట. నేను చేసే కర్రీ అంటే తను ఎప్పుడు అడుగుతూనే ఉంటుంది, చామదుంపలు టమాటా వేసి కర్రీ చేయి మమ్మీ అనేసి. ఈరోజు తను లేదు, కాకపోయినా కానీ ఈ కర్రీ అయితే చేస్తున్నాను. తనకి ఫోటో అయితే షేర్ చేస్తాను, రియాక్షన్ ఎలా ఉంటుందో. దీన్ని అయితే ముందుగా వాష్ చేసేసుకొని వచ్చేస్తాను. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. చాలా డస్ట్ అయితే ఉంటుంది.
చూడండి డస్ట్ అయితే ఎలా ఉందో, అంతా ఇసుకే అనమాట. మంచిగా వాష్ చేసుకోకపోతే కూర అంతా అసలుకి వేస్ట్ అయిపోతుంది. ఇదంతా ఇసుకే, ఇది ఇదంతా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. చూసారా ఎంత వేస్ట్ అయితే ఉందో. మంచిగా దీన్ని అయితే వాష్ చేసుకొని వచ్చేస్తా ఇప్పుడు నేను. దగ్గర ఇలాగైతే చామదుంపల్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. డస్ట్ అయితే చాలా బాగుంటుంది దీంట్లో. ఇదంతా ఇసుకే అనమాట.
ఎంతసేపు అవుతుంది?
ఇలా అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి ఇసుక కానీ ఏమీ లేదనమాట. ఇది ఒకసారి కుక్కర్లో వేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకుంటా.
With water.
నీట్గా కుక్ అయిపోతుంది కాబట్టి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసాము అనేసి అంటే బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. కరెక్ట్గా త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది త్రీ విజిల్స్ వచ్చేలోపు నేనైతే టమాటాలు ఇవన్నీ వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకుంటాను. రెండు ఒకేసారి చేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది కదా పని. ఏంటి థౌజండ్ బండి అది అయితే ఫిఫ్టీన్ థౌజండ్ మనం డౌన్ పేమెంట్ కట్టుకొని బిజినెస్ చేసుకోవాలి.
మా ఫ్రెండ్ వాళ్ళు.
మూడు విజిల్స్కి ఇంత సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా ఎక్కువ కుక్ చేసాము అంటే స్మాష్ అయిపోతుంది అనమాట. కాబట్టి మూడు విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ టమాటోలు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే అయిపోద్ది.
ఏమైంది చెప్తట్లేదు?
బండి తీసుకుపోయిండు పెద్ద మమ్మీ ఉండడానికి.
ఎందుకు?
లెమన్ తీసుకురావడానికి వెళ్ళాడు.
అవును, మళ్ళీ పెట్రోల్ లేదు అంటే అది
వాడి బండిలో పెట్రోల్ లేదంట,
అయిపోయిందంట.
ఇది తిరగనీకి వస్తుందట. వాడుకోవాలి. ఎవడు అడగలేగా తాళాలు.
ఎవరు అడగల.
బిఎస్ఎన్ఎల్ వాడు కూడా వచ్చిందిలే. నేను వైర్లన్నీ దింపిన
ఎందుకు
దింపిన నాకు టీవీ రానప్పుడు వాళ్ళకెందుకు?
వేరేది పెట్టించేసుకుందాం, ఎందుకు వచ్చింది బాధ.
ఏ ఈ-
ఒకటి నిమిషం.
ఈ చామదుంపల కర్రీ టమాటోతో అయినా బాగానే ఉంటుంది. ఇంకా మనం చింతపండు పులుసు వేసి చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలాగా మనం బాయిల్ చేసేసుకోకుండా డైరెక్ట్గా తొక్కు తీసేసుకొని మనం చింతపండు పులుసు వేసి చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను పిల్లలకి ఇట్లా ఇష్టం అనేసి ఇలానే చేస్తూ ఉంటాను. కొంచెం సేపు మగ్గిన తర్వాత వాటర్ వేసేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వరకు వేసేసుకొని ఒక ఉడికిస్తే సరిపోతుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేసేస్తున్నామండి. మా ఆడపడుచు వాళ్ళు అయితే వస్తున్నాము అనేసి కాల్ చేశారనమాట. వెయిట్ చేద్దాము అనేసి చూసాం కానీ లేట్ అయిద్ది అనేసి అన్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసేటప్పుడు త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా వచ్చేసి లంచ్ అయితే చేస్తుంది. అమ్ములైతే నోరు తెరవలేకపోతుంది అనమాట తినడానికి, బాగా వాపు అయితే అలానే ఉంది. ఇంకా.